అనగనగా ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం పేరు వినుకొండపల్లి. అక్కడ ఒక చిన్న ఇల్లు. ఆ ఇంటిలో రెండు జంతువులను పెంచేవారు. ఆ రెండు జంతువుల పేర్లు, ఒకటి కుక్క, కుక్క పేరు భీము. మరియు ఇంకో జంతువు పిల్లి, ఆ పిల్లి పేరు మింజు. ఆ ఇద్దరు ఒకరంటే ఒకరు చాలా ఇష్టపడతారు. కానీ ఒక సమస్య వచ్చి పడింది. వీరిద్దరూ చిన్న చిన్న విషయాలకే గొడవ పడతారు. భీము తన తోక ఊపుకుంటూ బయటికి పరిగెత్తేవాడు. మింజు ఏమో సూర్యకాంతిలో కూర్చొని గోరువెచ్చదనం ఆస్వాదించేది. ఒకరోజు భీము బయటకు వచ్చి మింజు మీదనే పడిపోయాడు. అయ్యో, నా తోక మీద నడిచావు నువ్వు, మింజు కోపంగా గుర్రుమంది. నువ్వు ఎందుకు దారిలో పడుకున్నావు? భీము కూడా మొరుగుతూ ఉన్నాడు. భీము కూడా మొరుగుతున్నాడు, నువ్వెందుకు దారిలో పడుకున్నావు అని. ఇద్దరి మధ్య గొడవ మొదలైంది. ఆ ఇంటి అమ్మమ్మ పాలు మరిగించి బయట పెట్టింది. మింజు అందులో నోరు పెట్టింది. భీము చూసి అరిచాడు, నువ్వు నా పాలను తాగేశావు అని. నీ పాలు నేను తాగేశానా? ఇది ఇంట్లో పెట్టినవి, నాది కూడా అని మింజు కుక్కతో గొడవపడింది. ఇద్దరూ ఒకరి మీద ఒకరు గిల్లుకోవడం, గిచ్చుకోవడం మొదలుపెట్టారు. మధ్యాహ్నం వరకు గొడవ కొనసాగింది. కానీ అప్పుడు గ్రామంలో వర్షం మొదలైంది. మింజు చెట్టు కింద చిక్కుకుంది. నీరు వేగంగా పెరుగుతుంది. మింజు భయపడి అరుస్తోంది, భీము, దయచేసి నన్ను బయటకు తీసుకురా అని. చిన్న గొడవ కారణంగా భీము కూడా దూరంగా ఉండాల్సిన పరిస్థితి. కానీ అతని హృదయం చాలా మంచిది. భీము పెద్దగా మొరుగుతూ మింజు దగ్గరకు వచ్చాడు. వానలో జారిపడుతున్నప్పటికీ తన వెన్నుతో మింజును చెట్టు బయటకి తోసి సురక్షితంగా తీసుకువచ్చాడు. మింజు కన్నీళ్లతో ఇలా చెప్పింది, భీము, నేను తప్పు చేశాను, నన్ను కాపాడావు, అయినా కూడా నీకు ధన్యవాదాలు అని చెప్పుతూ కన్నీళ్లు పెట్టుకుంది. భీము నవ్వుతూ, స్నేహం గొడవ కన్నా పెద్దది.
అవేం పట్టించుకోమాకు, మర్చిపో అని భీము అన్నాడు. ఇద్దరూ పాలు పంచుకున్నారు. బయట కూడా ఆడుకున్నారు. అందరూ వారిని చూసి నవ్వుతూ అన్నారు, గొడవలు రావచ్చు కానీ స్నేహం నిలబడాలి అని. నీతి ఏమిటంటే, చిన్న గొడవలు వచ్చినా మనసు మంచిగా ఉంటే స్నేహం ఎప్పుడూ విడిపోదు. సహాయం స్నేహాన్ని మరింతగా బలపరుస్తుంది.